కూటమి ప్రభుత్వం ఆదివాసీలకు అండగా నిలుస్తుందని రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాస్ భరోసా ఇచ్చారు. ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని పురస్కరించుకుని విజయనగరం కలెక్టరేట్ ఆడిటోరియంలో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ముందుగా గిరిజన సంప్రదాయంపై నృత్య ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా సమావేశంలో మాట్లాడుతూ పునర్విభజన వల్ల జిల్లా నుంచి ఐటీడీఏ వేరైందని తెలిపారు. దీనివల్ల ముప్పై ఆరు గ్రామాల్లోని గిరిజనులు కోల్పోయిన వాటిని తాము సమకూర్చుతామన్నారు. పది కోట్ల రూపాయలతో రోడ్ల అభివృద్ధికి ప్రతిపాదనలు పంపామని, ఖాళీగా ఉన్న ఏఎన్ఎం పోస్టుల భర్తీకి చర్యలు తీసుకుంటామని అన్నారు. మౌలిక వసతులు కల్పిస్తామని చెప్పారు. ఎప్పటికప్పుడు ఆ ప్రాంతాలపై సమీక్షించి సమస్యలు పరిష్కరించాలని గిరిజన సంక్షేమాధికారి శ్రీనివాసరావుకు మంత్రి సూచించారు.
ఎందుకంటే చిన్న చిన్న సమస్యలు కూడా వాళ్ళకి చాలా పెద్ద చాలా కొంచెం సంతోషం కలిగించే పరిస్థితి ఉంటుంది. సో అవన్నీ కూడా మీరు రివ్యూ మీటింగ్ పెట్టుకుంటేనే వాటి తాలూకా విధి విధానాలు తెలుస్తాయి. మరి ఈరోజు మీ అందరూ కూడా ఒక మంచి పండగ వాతావరణంతో మా అందరిని కూడా పలకరించారు. పండగ నాకు గారి దగ్గర నుంచే మొదలు పెట్టుకుని నన్ను కూడా పండుగలో నన్ను కూడా మీలో భాగస్వామి చేసి నన్ను ఒక కుటుంబ సభ్యుడిగా ముందుకు తీసుకెళ్ళినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.